హాయ్ అండి, welcome to Poornima collection. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు అండి. మంచి మంచి బ్యూటిఫుల్ డోలా సిల్క్స్ అయితే డోలా శారీస్ అయితే వచ్చాయి, మూంగా డోలాస్ అండి. ఇవేంటంటే కొన్ని విత్ నో మిస్టేక్స్ అండి, వితౌట్ బ్లౌజులు లేదా విత్ బ్లౌజులతో వస్తాయి. వాటిని బట్టి ప్రైస్ కూడా వేరియేషన్ ఉంటుంది. మంచిగా ప్రైస్ కూడా లాస్ట్ టైం కన్నా తగ్గిస్తున్నాను. లాస్ట్ టైం కూడా మంచి సపోర్ట్ చేశారు, చాలా చాలా thanks అండి అందరికీ. మంచిగా నన్ను సపోర్ట్ చేసి మన ఛానల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఓకేనా అండి? మనకు తెలుసు కదండి, మనం ఎప్పుడైనా సరే మైనర్ మిస్ప్రింట్స్ are మిస్టేక్స్లో తీసుకొస్తుంటాము. శారీ గురించి ఏం చెప్తున్నాము అది విని సరిగా చూసి ట్రై చేయండి అండి. ఓకేనా? ఇవి వచ్చేసి నో మిస్టేక్స్ అండి. మ్యాక్సిమం ఎక్కడో ఒక పళ్ళులో ఒక దానిలో మిస్ప్రింట్ కనిపించింది, అట్లా నేను ఒకటి అలా అంటే అడ్జస్ట్ అవ్వండి. అది కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పేస్టల్ షేడ్లో ఉందండి. అజ్రక్ ప్రింట్ స్టైల్ అయితే వచ్చింది. పైన కింద ఇలాగా సేమ్ లెంత్ బోర్డరే వచ్చిందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఉంది. చిట్పల్లులు వస్తాయి, వీటన్నిటికీ చిట్పల్లులు వస్తాయి. ఇదిగోండి, మీకు ఇలా ఫాలింగే తెలుస్తుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటి అనేది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. పేస్టల్ షేడ్లో వచ్చింది, చాలా బాగుందండి. వేర్ చేస్తే కూడా చాలా నైస్గా ఉంటుంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1499 రూపీస్కి. ఇవన్నీ 1599 షిప్పింగ్లు పెట్టినటువంటి శారీస్ అండి. మీకు మంచి ప్రైస్లో హోలీ సందర్భంగా మంచి ఆఫర్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. 1499 రూపీస్, 1500 అండి. ఆ రూపాయి కూడా తగ్గించకండి అండి. 1500 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఓకేనా అండి? నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. చూడండి, శారీ అంతా కూడా కలంకారీ ప్రింట్స్తో అయితే రన్ అయిపోతుందండి. సేమ్ ఇలాగే ఉంటుంది శారీ అంతా, ఇలాగే ప్రింట్స్తో రన్ అవుతుందండి. నో మిస్టేక్స్ అండి. అందుకని మిగతావన్నీ కూడా మడతలు తీయకుండానే చూపిస్తాను. బ్లౌజ్ ఉందా లేదా ఒకటే చెప్తాను. ఓకేనా? ఇదిగోండి, దీనికి వచ్చేసి డార్క్ పళ్ళు, గ్రీన్ పళ్ళు వస్తుందండి. దీనికి ఇట్లాగా డార్క్ గ్రీన్ తోటి ఆఫ్ పట్టు తీసుకుని చిన్న చిన్న బుట్టీస్, లేకపోతే చిన్న చిన్న బుట్టీస్ 200 250లో దొరుకుతున్నాయండి బాగానే. అట్లాంటి పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఓన్లీ 1300కి అయితే వచ్చేస్తుందండి. 1300 plus shipping, no mistakes అండి. 1300 ఆల్రెడీ మీ దగ్గర ఉంటే చక్కగా పేరప్ చేసుకోవచ్చండి బ్లౌజులు. నెక్స్ట్ వచ్చేసి మరోసారి అండి, కలంకారీ ప్రింట్తో వస్తుంది. ఇలాగ కింద ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇలాగ చిట్ పళ్ళు వస్తుంది. పళ్ళు చక్కగా టజిల్స్ కూడా వచ్చినాయి చూడండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. మీకు ఇలా ఫాలింగ్లోనే అర్థమైపోతుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది. హై కాస్ట్ డోలా ఉంటుందండి. ఇదిగోండి, బ్లౌజెస్ ఇలా ఉంటుంది. మనకి ఏంటంటే ఇదిగోండి ఇలాగ వితౌట్ బ్లౌజులు అలాంటి గ్రేడేషన్ రాబట్టి మనకి ఈ ప్రైస్కి వస్తుంది. ఓన్లీ 1500 ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఏది వాంటింగ్ ఉన్నా సరే ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైజ్ ఉన్నదే స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. మళ్ళీ మీరు ఇలాగ ప్రైజ్ కనిపిస్తూ ఉన్నా కానీ మళ్ళీ ఉండలేదండి ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు, రెడ్యూస్ లేదా ఎంతవరకు వీలుంటే అంతవరకు తగ్గించే పెడతా ఉంటామండి. ఓకేనా? మళ్ళీ బార్గెనింగ్ చేయకండి ప్లీజ్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఒక శారీ, ఇది కూడా అజ్రక్ ప్రింట్స్లోనే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, అజ్రక్ ప్రింట్స్లోనే వస్తుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా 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 బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుందండి. సాఫ్ట్ బ్లౌజ్ కూడా విస్కోస్ జార్జెట్లో వస్తుంది. మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. చిన్న చిన్న బుటీస్తో హైలైట్ చేస్తున్నాడండి. మీకు బ్లౌజ్ వరకు కూడా 200 రూపీస్ తగ్గింది. ఏమి బ్లౌజ్ లేదు కదా అని అట్లా ఏది నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇదే ప్రైస్కి బ్లౌజ్ బయట వచ్చేస్తుంది బ్లౌజ్. ఓకేనండి. 1500 ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. 1500 ప్లస్ షిప్పింగ్, నో మిస్టేక్ అండి. అందుకని చీర అంతా తీసి చూపించట్లేదు. చూస్తారు కదా, ఆల్ ఓవర్ శారీ లుక్ అంతా ఇలా ఉంటుంది. వీడియో లెంత్ అవ్వకుండా చేద్దామన్నదే నాకు ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. చూడండి, ఇది వచ్చి చిన్న చిన్న బుటీస్తో చక్కగా నీట్గా ఉంది.
ఎంత బాగుందో చూడండి. మంచిగా ఇలాగ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేస్తుందండి. ఇది కూడా వితౌట్ బ్లౌజ్లో అయితే వచ్చింది. 1300 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. 1300 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మరోసారి ఫ్లోరల్ ప్రింట్లో ఉంది కదా, ఈ సారీ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అంతా ఇవన్నీ కొన్ని కొన్ని చూసేదానికన్నా వేర్ చేస్తే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మరో మంచి కలర్ అండి. చూడండి, పైన కింద ఇలాగ పింక్ వస్తుంది, మధ్యలో వచ్చేసి మెరూన్ కలర్లో ఉందండి. చూడండి పైన ఇదిగోండి, ఇది పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుందండి. ఇది కూడా వితౌట్ బ్లౌజ్లోనే వచ్చింది. 1300 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేసింది. 1300 ప్లస్ షిప్పింగ్. ఇది 13,000కి వెళ్ళిందా? 1300 ప్లస్ షిప్పింగ్లో వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మరోసారి ఇది కూడా చూడండి, అజ్రత్ ప్రింట్లో వచ్చేసింది. ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం భలే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వితౌట్ బ్లౌజ్లో ఉందండి. 1300 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. ఏది వాంటింగ్ ఉంటే అది స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్. అందరికీ ఇట్లాగే చిట్ పళ్ళులే వస్తాయండి. శారీ అంతా కూడా ఇదిగోండి, ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా అండి, కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఈ కవర్లు తీసుకుని కూర్చోవాల్సిందేమో. నెక్స్ట్ వచ్చి మరో ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది. మంచి గ్రీన్ కలర్లో ఉందండి. డార్క్ కలర్స్ లైక్ చేసి తప్పకుండా మిస్ చేసుకోకండి. చిట్పల్లిలో వస్తుంది, వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. మంచి మెరూన్ కలర్ మీద చిన్న చిన్న బుటీస్ ఉన్న బ్లౌజ్ తీసుకోండి, బాగుంటుంది. 1300 ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది కూడా అంతేనా, ఫ్లోరల్స్లో వచ్చింది. ఇది చూడండి, 2 శారీస్ వచ్చాయి. కొంచెం వేరియేషన్ ఉందండి దానికి దీనికి డిఫరెన్స్. ఇద్దరికి సేమ్ కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఓకేనండి, 1300 ప్లస్ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. పేస్టల్ షేడ్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది, పళ్ళు ఇలా, బ్లౌజ్ రాలేదండి, పళ్ళు ఇలా వచ్చింది. 1300 ప్లస్ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఇంతవరకు చూసారు కదా. ఇదిగోండి, ఇది ఒకటి ఫస్ట్లో మిస్ అయింది. ఈ సారీ కూడా అంతేనండి, అజ్రక్ ప్రింట్స్లో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. అజ్రక్ ప్రింట్స్ అండి, ఇవన్నీ కొత్తగా ట్రెండ్గా నడుస్తున్నాయి. 1500 ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. స్కిప్ చేయకుండా శారీలన్నీ చూడండి. మీకు నచ్చింది ఏది నచ్చితేనే అది మెసేజ్ చేయండి. మళ్ళీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరికైనా సరే వాంటింగ్ ఉన్న వాళ్ళే ట్రై చేయండి. టైం పాస్గా భలే చాలా మెసేజ్లు వస్తున్నాయండి, అలాగ అడుగుతారు అంతే, పే చేయరు. నిన్న మధ్యాహ్నం పెట్టిన వీడియో అయితే ఎంతమంది అట్లా మెసేజ్ చేస్తున్నారు, పే చేయట్లేదు. వాంటింగ్ లేకపోతే అనవసరంగా ఎందుకండి, మీకు మాకు ఇద్దరికి టైం వేస్టే కదా. ఇది వచ్చేసి 1500 అండి. 1500 ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. నో డ్యామేజ్. చక్కగా ఈరోజు సింగిల్ ఆఫర్ అనుకోండి, చాలా చాలా మంచి ఆఫర్ పెట్టాను. శారీకి వచ్చి 100 రూపీస్ లెస్ చేశానండి. చాలా బాగున్నాయి శారీస్, అందరు ట్రై చేయండి. ఓకే, thank you అండి. అది మళ్ళీ ఒకటండి, రేపే ఇంకా ఈరోజు 14th కదా, 16th ఉంటుందండి మన యానివర్సరీ. కలెక్షన్స్ పెట్టేసి 1 ఇయర్ అవుతుంది. పర్చేసిన వాళ్ళందరి నేమ్స్ కూడా ఒక బాక్సెస్ పెట్టేస్తున్నాను. 16th give away, అదే గివ్ అవే ఉంటుందండి, తీస్తాను. అందరూ పర్చేస్ చేయండి, దానిలో పార్టిసిపేట్ చేయండి అండి. వీడియోస్ కింద కూడా లైక్ చేసి కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ని కమెంట్ చేయండి. మీరు ఏదైనా జెన్యున్గా అనుకున్నది చెప్పండి. అలా లైక్ చేసి కమెంట్ చేసేసేయండి అండి. ఓకే, thank you అండి.